MRR NEWS కి స్వాగతం.
సరైన ఇంటికి సరైన సిమెంట్ ఎంతో ముఖ్యం. విచక్షణతో ఆలోచించండి, రైట్ సిమెంట్ ని ఎంచుకోండి. KCP Cement, building the nation since 1958. KCP Cement, the right choice.
Enjoy చేశారు. దీని భాగంగా ఈరోజు ఇక్కడికి మన ఆనరబుల్ టూరిజం మినిస్టర్ రావడం ధన్యవాదం తెలియజేస్తున్నాను సార్కి, ఇంత టైం వచ్చి ఇక్కడ స్పెండ్ చేయడం. సరే, ఈ బ్యాక్గ్రౌండ్ చెప్పాలంటే 3 వారాల క్రితం ఎమ్మెల్యే గారు కాల్ చేసుకొని మనం ఈసారి కొండవీడు ఫోర్ట్ ఫెస్ట్ పెడతాము, చాలా టైం అయింది. గతంలో 2019 ఫిబ్రవరిలో ఈ ఫెస్టివల్ పెట్టాము. అప్పుడు కూడా టూరిజం డిపార్ట్మెంట్ ఇనిషియేటివ్తో, సార్ ఇనిషియేటివ్తో అప్పుడు సీఎం గారు కూడా వచ్చారు కాబట్టి మళ్ళీ ఆ ప్రోగ్రామ్ మనం మొదలు పెట్టాలి, ఇది పెడతామని చెప్తే ఆ 3 వారాల నుంచి మనం అంతా కష్టపడి ఇవన్నీ ఈ లెవెల్కి తేగలిగాము. దానికోసం సార్ టీమ్ని, డిస్ట్రిక్ట్ యంత్రాంగం నుంచి పనిచేసిన అందరికీ పేరు పేరు ధన్యవాదం తెలియజేస్తున్నాను, డే నైట్ పనిచేసిన వాళ్ళకి. దాంతోపాటు సార్ టూరిజం డిపార్ట్మెంట్కి, ఆనరబుల్ సీఎం గారికి ధన్యవాదం తెలియచెప్తున్నాను. ఎందుకంటే సార్ ఇది ఒరిజినల్గా శాంక్షన్డ్ కాదు మనకి ఫెస్టివల్, కానీ మనం పెడతాము, ఆ ఇనిషియేటివ్ తీసుకుంటున్నాం కాబట్టి గవర్నమెంట్ నుంచి కూడా చాలా ఫాస్ట్గా జియో రావడం, బడ్జెట్ శాంక్షన్ అవ్వడం, it was very supportive step మనకి కాబట్టి ధన్యవాదం తెలియజేస్తున్నాను సార్. దీనికి ఈ ఫోర్ట్ చరిత్రం, మన టూరిజం పొటెన్షియల్ ఎంత, దీనికి అందరికీ పరిచయం చేయడానికి ఈ ఫెస్టివల్ పెట్టడం జరిగింది. మీరందరూ చూసి ఉంటారు హెలీ రైడ్స్ అంటే ఏరియల్ వ్యూ చూస్తే ఈ ఫోర్ట్లో ఎక్కడెక్కడ చెరువులు ఉన్నాయి, ఎక్కడెక్కడ పాత సంబంధించి గోడ ఉన్నాయి, ఎక్కడ ఏం బిల్డింగ్స్ ఉన్నాయి, ఇవన్నీ చూసుకోవడానికి బాగుంటుంది. దానికోసం హెలీ రైడ్ పెట్టడం జరిగింది. ఫ్లవర్ షో పెట్టాము, శాండ్ ఆర్ట్ షో పెట్టాము, అడ్వెంచర్ యాక్టివిటీస్ పెట్టాము, బోటింగ్ ఉన్నాయి. దీంతో పాటు రాత్రి ఉండడానికి వచ్చే వారాల నుంచి టెంట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. దీనికి ఈ ఫోర్ట్కి టూరిజం పెంచుకోవాలంటే తప్పకుండా ఇది ఒక వెడ్డింగ్ డెస్టినేషన్గా ఇక్కడ ఉండాలి అంటే రాత్రి ఉండడానికి స్థలం ఉండాలి, వాళ్ళకి రూమ్స్ ఉండాలి. చెప్పినట్టుగా ఇక్కడ ఫస్ట్ టెంట్స్ పెట్టడం జరుగుతుంది. ఎవరు ప్రైవేట్ వాళ్ళు పెట్టుబడి పెట్టడానికి ముందుగా వస్తే వాళ్ళని కూడా ఫెసిలిటేట్ చేయడం జరుగుతుంది. వచ్చే ఫెస్ట్కి ప్రతి సంవత్సరం ఇప్పుడు ఇది ఫస్ట్ సాటర్డే సండే పెడతాము. ఈ రోజు అనౌన్స్మెంట్ కూడా తీసుకుంటాం సార్ నుంచి. సో దానికోసం ఈ సంవత్సరం కనీసం ఆ డిపిఆర్ తయారు చేసి వచ్చే ఫెస్ట్కి కనీసం 30 రూమ్స్ రెడీ ఉండాలి. రెడీ చేసి వచ్చే ఫెస్ట్కి అది ఇనాగరేషన్ పెట్టుకోవాలి, ఆ టార్గెట్ పెట్టాము. ఇది మంచి లొకేషన్. ఇక్కడ వ్యూ చూస్తే అసలు రాత్రి వ్యూస్ చూస్తే చాలా బాగుంటుంది, లైటింగ్ బాగుంది, వాతావరణం బాగుంది.
సిఆర్డి ఏరియాలో ఎక్కడ కూడా ఈ రకంగా కొండ లేదు, ఫోర్ట్ లేదు, చెరువు ఉన్న ఫోర్ట్ లేదు. కాబట్టి ఈ ప్రత్యేకత ఉంది కాబట్టి దీన్ని ఇంకా ప్రమోట్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్స్ కూడా, పెట్టుబడి కూడా పిలుస్తున్నాము. ఈ స్టూడెంట్స్ కూడా మీరు ఎవరు ఈరోజు ఇక్కడికి వచ్చారు, అందరూ తప్పకుండా ఈ చరిత్రను తెలియచేయాలి. ఇక్కడ ఉన్న ఆ పాత కాలంలో ఎలా ఈ మూడు చెరువుని ఇంటర్లింక్ చేసుకొని ఎక్కడ కూడా ఓవర్ఫ్లో లేకుండా కూడా రాజులు ఎంత సైంటిఫిక్గా చేశారు అది కూడా మీరు చూసుకోవాలి. ఇప్పుడు ఉన్న సైన్స్ ఎక్కడ ఉంది, ఆ ఇయర్స్లోనే, ఆ సంవత్సరాల్లోనే ఎంత ప్రోగ్రెసివ్గా వాళ్ళు చేశారు అది కూడా మన అందరికీ సైంటిఫిక్ లెసన్ కూడా. అందరూ దీన్ని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాలి. ఈ అవకాశం.